హాయ్ ఫ్రెండ్స్, అందరూ welcome to my దద్రకొట్టు channel. Today I'm cutting ఫారం కోడి, గట్టిగా కోసిఫైయింగ్ అండ్ పోషమ్మకు మొక్కిఫైయింగ్. You all eat Sunday chicken? I will definitely eat chicken on Sunday. Yeah, కనిపిస్తుంది చూడు, మా మమ్మీ లెజెండ్. పోషమ్మకి మొక్కిఫైయింగ్. తర్వాత కొన్ని గట్టిగా కోసిన, మంచిగా కాల్చిన. తర్వాత ముక్కలు చిట్పట్ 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 కట్ చేసిన. తర్వాత ఇంట్లోకి మూల పడేసిన ఒక నాలాంటి కర్ర గంజుని తీసుకోండి. ఆ తర్వాత అందులో సరిపడా నూనె పోసుకొని అలాగే పొడి పొడి మసాలాలు వేసి వేయించాలి.
ఒక్క నిమిషం ఆగు.
ఆఫ్టర్ that మనం కటిఫైయింగ్ ఆనియన్స్ కూడా వేసి వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే మా మమ్మీ నన్ను కలిపేస్తుంది. ఆ తర్వాత 2-3 కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ సాల్ట్, తర్వాత పసుపు వేసి కలపాలి. తర్వాత నేను గట్టిగా దంచి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టప్ప టప్ప కలిపి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. బాయిలో నా బల్లి పలికే పాట విన్నారా? వింటే సప్పుడెక్కువ నోరు మూసుకొని ఉండరు. ఇప్పుడు వాడిర్రు అంటే వచ్చి నా కూరలో పడుతుంది. తర్వాత మన పక్కింట్లో నుంచి అడకచ్చుకున్న కొత్తిమీర, పుదీనా వేసి వేయించేసేయాలి. చూసిఫైయింగ్ ఫ్రెండ్స్, ఇలా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టిన ముక్కలన్నీ వేసి వేయించేసేయాలి. చికెన్ మటన్ గట్టిగా తినండి, ఎందుకంటే మన తెలంగాణలో coming ఫైయింగ్ next upcoming sarpanch elections, అలాగే ఊరు కుక్కల sorry ward member elections are coming soon. సరే అవి మనకెందుకు కానీ ఆఫ్టర్ 5 minutes keep మూత ఫైయింగ్. తర్వాత మూత టేకింగ్ అండ్ కలిపిఫైయింగ్. చూస్తున్నారు కదా చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎలా బయటకు వస్తుందో. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ 5 మినిట్స్కి ఒకసారి మూత పెట్టుకుంటూ ఉండాలి. ఆ తర్వాత my mom కొడుక గీకిఫైయింగ్ that powder here pouring and కలిపింగ్. After that take chilli powder red colour where 2 to 3 spoons up to your మూతి మండిఫైయింగ్, it's up to you. తర్వాత మనం వేసిన కారం అవన్నీ మంచిగా ఆయిల్లో వేగేంత వరకు కలపాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, కారం అవన్నీ ముక్కలకి ఎంత బాగా పట్టిందో. ఇలా బాగా పట్టేంత వరకు కలపాలి, లేదంటే కూరే గో అప్పు. ఆ తర్వాత మనం వేడి చేసి పెట్టుకున్న వాటర్ అన్ని ముక్క మునిగేంత వరకు వేసుకోవాలి. ఇలా ఇప్పుడు కలపకుండా అలానే మూత పెట్టేసి అవి ఉడికేంత వరకు ఉంచాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఆఫ్టర్ 10 మినిట్స్ మూత టేకింగ్, చికెన్ పుల్స్ బాయిలింగ్. Okay friends, మీకు కూడా ఈ విధంగా నచ్చితే వండేసుకోండి. అలాగే మన ఛానల్ బతుకుందని గుర్తుంచుకోండి. మీకు కనుక ఈ సోదంతా నచ్చితే షేర్ చేయండి.
డెహ్రాడూన్ నుంచి బ్రింగిఫైయింగ్ ధనియాల పొడి, అలాగే మైమర్ నుంచి మన మంగమ్మ పంపిన మసాలా అనేసి దించేయండి.